ఒంగోలులోని డిఎస్ ప్రభుత్వ మహిళా కళాశాలలో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ కళ్యాణి మాతృభాషా దినోత్సవ ప్రాముఖ్యత గురించి వివరించారు. దేశ భాషలందు తెలుగు లెస్స అనే నానుడి గురించి ప్రిన్సిపల్ తెలిపారు. ప్రతి విద్యార్థి తెలుగులో స్పష్టంగా చదవడం, రాయడం చేస్తూ భావితరాలకు ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఆంధ్రకేసరి యూనివర్సిటీ ఈసీ మెంబర్ పద్మావతి, తెలుగు అధ్యాపకురాలు Yamini Ammaji, IQAC coordinator Kusumakumari, Dhanunjayarao తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగు భాషా దినోత్సవ ప్రాధాన్యత తెలియజేస్తూ విద్యార్థినులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
ఆ వెళ్ళిపోయిన తూర్పు బెంగాలీలు వాళ్ళ మాతృభాష బెంగాలీ, కానీ అక్కడ వాళ్ళు ఉర్దూ అధికార భాషగా జీవించవలసి వచ్చింది. వాళ్ళందరూ మనం ఇంత సమస్యలో ఉన్నాము, మాకు మాతృభాషే అధికార భాషగా కావాలి అని ఒక ఉద్యమం చేశారు. ఆ ఉద్యమాన్ని పాకిస్తాన్ ప్రభుత్వము హింసాత్మకంగా అణిచివేసింది. అంటే ఉద్యమకారులందరూ విచక్షణారహితంగా కాల్చి మరీ చంపేసింది. దాంతో నిరసనలు అంతర్జాతీయంగా వెల్లువెత్తాయి. అప్పుడు అంతర్జాతీయ సంస్థలన్నీ కూడా మాతృభాష యొక్క ప్రాముఖ్యత నొక్కి చెప్తూ మాతృభాషలు అధికార
క్రిస్మస్ కనో దీపావళికనో కొత్త చీరలు కొనుక్కోవటం నేను చూడలేదు. మా అమ్మ కేవలం రెండే రెండు పండగలకు మాత్రం ఖచ్చితంగా కొత్త చీర కట్టుకుంటారు. ఒకటి ఆగస్టు 15, 2 జనవరి 25. సో ఒకప్పుడు మన పెద్దలు అంటే మన అంతటి విలువ ఇచ్చేవాళ్ళు దీన్ని. అలాంటిది ఆ రాత్రి పూట కూర్చొని అట్ అరౌండ్ 10:30 సమయంలో మా అమ్మ.